అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడు. ఎక్కడికి వచ్చినా అనుకుంటున్నారా? 100 రోజులు కంప్లీట్ చేసుకున్నాడు అనేసి కొన్ని కొన్ని పేపర్లల్లా సాధించిన విజయాలు, తీసుకున్న నిర్ణయాలని పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టుకున్నారు కదా. ఈ 100 రోజులల్లా ఏం తెచ్చిండు మార్పు అని మీకు చూపెడదామని నేను ఇక్కడికి వచ్చిన. 3 నెలల క్రితం ఇక్కడికి వరద వెళ్ళి దత్తాత్రేయ స్వామి దగ్గరికి స్టీమర్లు వచ్చి నేను దేవుణ్ణి దర్శనం చేసుకున్నా. కానీ ఏమైపోయినాయి నీళ్లు? ఈ 3 నెలలల్లా ఏ మార్పు తీసుకొచ్చిండు ఈ గుంపు మేస్త్రి? ప్రజలను బొందలు పెట్టే మార్పులు తీసుకొచ్చిండు. ఇగో నెర్రలు వారిన నేలలను తీసుకొచ్చిండు, నీళ్లు లేని తెలంగాణను తీసుకొచ్చిండు. అదే bandi sanjay పొన్నం ప్రభాకర్ గారు స్టీమర్లు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నారు. కానీ ఆ నీళ్లు ఏమైపోయినాయని మరి ఇప్పటి వరకు కూడా అడుగుతలేరు. వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. రైతులకు నిండా ముంచే కాలాన్ని, రైతులకు నీళ్లు లేని తెలంగాణను, రైతుల పంటలు ఎండబెట్టుకునే తెలంగాణను, రైతుల పంటను మంటల పాలు చేసుకునే తెలంగాణను తీసుకొచ్చిండు ఈ గుంపు మేస్త్రి ఈ 100 రోజులల్లా. ఇగో ఒక్కసారి చూడుర్రి, 9.5 ఏండ్లల్లా ఎప్పుడూ తేలని, ఎప్పుడూ ఎండని మిడ్మానేరు తేలి కనబడుతున్నది. ఇగో మరి ప్రజాపాలన అంటే ఇగో గీ పర్రెలు ఉన్నదా, మరి ఇగో గీ పర్రెలు ఉన్నదా, మరి ఇగో గీ పర్రెలు ఉన్నదా? ఏడున్నది ప్రజాపాలన? ఏడ కనబడుతుంది ప్రజాపాలన? నీళ్లు లేని తెలంగాణను తీసుకొచ్చి దాని దిక్కుమల్ల పాలనకు ప్రజాపాలన అని పేరు పెడతానవా గుంపు మేస్త్రి? ఈ అల్టికి నువ్వు 11 సార్లు ఢిల్లీకి పోయినావు. ఈ గాలి మోటార్లు వేసుకొని ఢిల్లీకి పోయేది ఇవన్నీ బంద్ చేసి ముందు మేడిగడ్డను బాగు చేసి ముడిమానేరులకు నీళ్లు తీసుకురా, రైతన్నలకు నీళ్లు ఇయ్యి, రైతన్నలకు సకాలంలో కరెంటులు ఇయ్యి. పట్ల ఎలక్షన్ల ముందట పాడిండు కదా 3 రంగుల జెండా పట్టు అనేసి. ఇగో ఇప్పుడు మనం పాడాలి. ఏం పాడాలని అంటే 3 రంగుల జెండా పట్టి మిడ్ మానేరును ఎండా పెట్టి 11 సార్లు ఢిల్లీ పోయిండే ఆ గుంపు మేస్త్రి ప్రజాపాలన అన్నాడు, ప్రజలు ముంచే పాలన తీసుకొచ్చిండే. ఇది ప్రజాపాలన కాదురా అయ్యా, బ్రోకర్ పాలన, పిఆర్ స్టంట్ల పాలన, నీ రాజకీయ దురుద్దేశం, కక్షపూరితమైన పాలన. ఏం పాడాలి పాట పాడు.
మూడు రంగుల జెండా బట్టి మిడ్ మానేరు ఎండా పెట్టి 11 సార్లు ఢిల్లీ వేయిండే ఈ గుంపు మేస్త్రి.
ప్రజాపాలన కాదు, బ్రోకర్ పాలన, పిఆర్ స్టంట్ పాలన, ఇగో ఇవి నెర్రలు వారిన నేలలు.
రాక్షస పాలన, పాలన, పిఆర్ స్టంట్ పాలన. ఇది అరిచేతి పోతుంది లోపల దాకా.
పోయి పెట్టు పెట్టు, మన తలకాయ తీసుకొచ్చి పెట్టాల.
ఇగో